హలో, నేను మీ రజనీనండి. ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే పన్నీరు పూల్ మక్కని కలిపి కర్రీ చేశాను అనమాట. ముందుగా కారం 2 స్పూన్లు, ఉప్పు 1 స్పూను, ధనియాల పొడి కొద్దిగా, అలాగే గరం మసాలా కొద్దిగా, పెరుగు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. బాగా శుభ్రంగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. ఆ తర్వాత కొద్దిగా 2-3 ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే 5-6 వరకు తీసుకున్నాను. మీరు స్పైసీని బట్టి కొంచెం కలర్ఫుల్గా కనపడాలని కర్రీ పచ్చి ఎండుమిర్చి తీసుకున్నాను. దానిలో నువ్వులు కూడా వేసి 2 కలిపి నానబెట్టుకోవాలి. మునిగే వరకు వేసి నానబెట్టుకోవాలి. ఇలా ఒక పావు గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. తర్వాత పన్నీరును చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను బయట నుంచి తెప్పించానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. మీ ఇష్టం, బటర్ అయితే బటరు, గీ అయితే గీ వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పన్నీర్ను దానిలో వేసుకోవాలి. పన్నీరుని ఎక్కువగా కుక్ చేయకూడదండి, ఫ్రై చేయకూడదు. ఫ్రై చేస్తే దానిలో ఉన్న సాఫ్ట్నెస్ అంతా పోయి మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకే పన్నీర్ని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పన్నీర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత అదే పాన్లో పూల్ మఖని అంటే తామర గింజలు ఉంటాయి కదా, అవన్నమాట, అవి కూడా వేయించుకోవాలి. పూల్ మఖని ఇలాగే లైట్గా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అదే పాన్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. దానిలో ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీరు పూల్ మఖని వేసుకొని ఊరికే అటు ఇటు తిప్పుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీనిలో హోల్ గరం మసాలా అంటే షాజీరా, పువ్వు, ఇలాచి, 4 మిరియాలు, 2-3 లవంగాలు తీసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దానిలో 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా విరిపి విరిపి వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న నువ్వులు, ఎండుమిర్చి ఈ విధంగా వాటర్తో సహా వేసేసుకోవాలి. బాగా ఫైన్ పేస్ట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా చేసుకోండి. మనకి కూరలో గ్రేవీ రావాలంటే ఇదే పేస్ట్ వాడతాం అన్నమాట. ఈ పేస్ట్ వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది. మీ ఇష్టం, కాజు ఉంటే కాజు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులతో చేయాలనిపించి అందుకే దీన్ని నువ్వులతో చేశాను అన్నమాట. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం.
కట్ చేసిన ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం పెరుగు పచ్చడిలాగా చేసాం కదా, కారం, ధనియా పౌడర్ ఇవన్నీ వేసిన పేస్ట్ను ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు అటు ఇటు తిప్పుకోవాలి. ఈ పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న నువ్వుల పేస్ట్, నువ్వులు టమాటా పేస్ట్ కలిపి వేసుకోవాలి కడాయిలో. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తరువాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ పూల్ మక్కని కూడా వేసేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి. దీనిలో 2 కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను. కరివేపాకు వేయంగానే స్మెల్ గుమగుమలాడిపోతుంది. కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతే, వేడి వేడి పన్నీర్ పూల్ మక్కనీ కర్రీ రెడీ. దీని కాంబినేషన్గా తినడానికి మా పాప బగారా రైస్ అడిగింది. అందులో పొటాటో వేస్తే తనకి చాలా ఇష్టం, అందుకే 1 పొటాటో వేశాను. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక మా పిల్లలు స్కూల్ నుంచి భోజనానికి వచ్చారు, అయితే వాళ్ళకి వడ్డించేసాను. కర్రీ అయితే సూపర్గా ఉందన్నారు, ఇంకా బగారా రైస్ చాలా బాగుందని చెప్పారు. ముందుగా మేఘాకి పెట్టాను.
బగారా రైస్ కూడా చాలా హాట్ హాట్గా ఉంది. మేఘాని అడిగాను ఎలా ఉంది కర్రీ అని. మేఘ అయితే సూపర్గా ఉందని టేస్ట్ చేసి చెప్పింది.